అన్న, దాదాపు kutami ప్రభుత్వం వచ్చి దాదాపు 45 రోజులైతే అవుతుంది కదా! ఈ 45 రోజుల్లో డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారి పనితీరు ఎలా ఉందనుకోవచ్చు అంటారు? ముఖ్యంగా ఆయన ఎప్పుడు చూసినా సరే ప్రజల మధ్య ఉంటానని చెప్పి కూడా హామీ ఇచ్చారు కదా! ఈరోజు ప్రజల సమస్యలు పట్టించుకుంటున్నారా? ఏంటి అసలు ఎలా ఉంది ఆయన పనితీరు?
ఖచ్చితంగా.
హ్మ్.
ఎందుకంటే Pawan Kalyan గారు కూటమిలో డిప్యూటీ సీఎం ఇప్పుడు ప్రజెంట్.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు, పురంధేశ్వరి గారు, Pawan Kalyan గారు andhra pradesh లో కూటమిలో ఒక పెద్ద స్థాయిలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు.
హ్మ్.
వీళ్ళు ముగ్గురు కూడా ప్రజలు ఎంత నమ్మకం పెట్టుకొని కూటమిని గెలిపించారో దానికి మించి Pawan Kalyan గారు అయితే పనిచేస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే దానికి నిదర్శనం నేనే. ఇప్పుడు నేను ఇక్కడ, ఇది మంగళగిరి స్టేట్ ఆఫీస్ అండి. ఇది నేను ఇక్కడికి వచ్చి చూస్తున్నా గత వారం రోజుల నుంచి. మా నియోజకవర్గం నుంచి వచ్చి అసలు ఏం జరుగుతుంది మా పార్టీలో అనేది నేను రోజు వచ్చి చూస్తున్నా. చూస్తే Pawan Kalyan గారు రోజు 9:30 కల్లా ఈ ఆఫీస్ నుంచి గవర్నమెంట్ ఆఫీస్ కాడికి వెళ్ళి ప్రజల సమస్యలు ఏంటని తెలుసుకొని వాళ్ళకి ఏం చేయాలన్నది చేస్తున్నారు. అదే కాకుండా వాళ్ళ భార్య బిడ్డల దగ్గరికి కూడా వెళ్లకుండా ఇక్కడే ఉండి నిన్న శనివారం ఆదివారం పిఠాపురంలో ప్రోగ్రాం ఉంటే ఆ ప్రోగ్రాం కూడా ఆపుకొని ఇక్కడ చూడండి మీరు బయట వందల మంది అర్జీలు పెడుతున్నారు. ఎందుకని? గత ప్రభుత్వాలు మోసం చేసిన వ్యవహారాలన్నీ Pawan Kalyan గారు చేస్తారన్న నమ్మకంతో ఇక్కడ అర్జీలు పెట్టుకుంటున్నారు. ఆ అర్జీల కోసం ఒక చిన్న పేదవాడికి కూడా సాయం చేసే స్థాయిలో Pawan Kalyan గారు నిన్న ఇదే ఆఫీసులో కూర్చొని బయట గేటు కూడా రాకుండా ఫైల్స్ అన్ని అర్జీలన్నీ చూసి, మీరు చూసే ఉంటారు, శనివారం నాడు తిరుపతి సమస్యను సాల్వ్ చేశారు. ఇక్కడ కూర్చొని ప్రతిదీ కూడా ప్రజల కోసం Pawan Kalyan గారు రాత్రి 9:30 వరకు కూడా కూర్చొని ఫైల్ చూస్తున్నారంటే ఎంత బాధ్యత. Pawan Kalyan గారి మీద పెట్టుకున్న ప్రజల నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పనిచేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే Pawan Kalyan గారు. పొద్దున్న 10 గంటలకి వెళ్ళిపోయారండి, నేనే సాక్ష్యం. 10 గంటలకి ఆఫీస్కి వెళ్ళి ఇంకా రాలా, భోజనానికి కూడా రాకుండా పనిచేస్తున్నారు Pawan Kalyan గారు. కనుక వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా కూటమిలో చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, బీజేపీ పశ్చిమ నియోజకవర్గం సుజనా చౌదరి గారు, ఆయన కూడా ప్రతి చిన్న సందులు కొండ భాగం ఇచ్చారు ఆయనకి.
సుజనా చౌదరి.
ఆయన ఎప్పుడు జీవితంలో అలాంటి ఎక్కలా అయినా సరే ఆ పెద్ద వయసులో కూడా పైకి గెలిచినాక, ఏండి ఓట్లకి వెళ్ళడానికి కాదు, గెలిచినాక సుజనా చౌదరి గారు కొండ ఎక్కుతున్నారు అంటే వీళ్ళకి ఎంత బాధ్యత ఉందనేది తెలుస్తుంది. ఈ రకంగా మనం తెలుస్తుంది కాబట్టి వాళ్ళని మనం గౌరవించుకోవాలే తప్ప వాళ్ళని మాత్రం కించపరచకూడదు. ఎందుకంటే వాళ్ళు ఓడిపోయి దుర్మార్గంగా పాలించి వాళ్ళకి ఏం చేయాలో తెలియక మళ్ళీ వాళ్ళ మీద కేసులు వస్తాయని ఏదో బురదయ్యాలని వేసే నింద తప్ప Pawan Kalyan గారి కూటమిలో ఏ వ్యక్తిని కూడా అనటానికి సరిపోరని ఈ సందర్భంగా తెలియజేస్తూ Pawan Kalyan గారికి దండం పెట్టాలి ప్రతి వ్యక్తి. ఎందుకంటే ప్రతి ఒక్కడు, ప్రతి ఎదవ కూడా ప్యాకేజీ స్టార్ ప్యాకేజీ స్టార్ అని నిందలేశారు ఆయనకి. మరి అలాంటి ప్యాకేజీ స్టార్ అన్న వీళ్ళు ఇప్పుడు ఏమైపోయారండి? 15,000 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్తో పోరాడి ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చిన ఘనత ఎవరిదైనా ఉందంటే కూటమిలో చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, పురంధేశ్వరి గారు. వీళ్ళు ఫైట్ చేయబట్టేగా ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు. అది కాకుండా మళ్ళీ ఇంకా మేము ఆంధ్రప్రదేశ్కి సహాయం చేస్తామని సెంట్రల్ గవర్నమెంట్ కూడా స్టేట్మెంట్ ఇచ్చింది. కారణం Pawan Kalyan గారి సిద్ధశుద్ధి. వీళ్ళు ప్యాకేజీ స్టార్ అంటే ఆయన అయిపోడండి, ఆయన ఒక గొప్ప వ్యక్తి, ప్రజల కోసం పుట్టిన వ్యక్తి ఎవడైనా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడంటే ఆయన Pawan Kalyan గారే. ఆయనకి 5 శాఖలు ఇచ్చారు సార్. వైజాగ్లో కాలుష్యం మొన్న అరికట్టారు చూశారుగా మీరు. అలాగే ఇది గ్రామీణ పంచాయతీ మరి ఎన్ని చేస్తున్నారండి. ఈరోజు మండే ఏ శాఖకి వెళ్ళాడండి ఆయన? ఫారెస్ట్ శాఖకి. ఇలా రోజుకో శాఖ మీద దృష్టి పెట్టి ఆయన పనిచేస్తున్నాడంటే ఎంత సిద్ధశుద్ధి ఉంది. వీళ్ళు బురదలేయటానికే తప్ప, ఎదుటోడి మీద నిందేయటానికే తప్ప ప్రజల కోసం పనిచేసే వ్యక్తులైతే jagan mohan Reddy కాదు. jagan mohan Reddy ఎంతసేపు రాక్షసుల్లాగా పీడించుకొని తిని ప్రజల్ని బతికే వ్యక్తి jagan mohan Reddy. కనుక వాళ్ళు ప్యాకేజీ స్టార్ అంటే అయిపోడు Pawan Kalyan గారు. Pawan Kalyan గారు ఒక పెద్ద గొప్ప వ్యక్తిలో ఆయన ఒక అతను. కనుక ఆయన్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత ఈ ప్రజల మీద ఉంది. కనుక ప్రజలకి న్యాయం చేసేది ఎవడైనా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడంటే కూటమిలో Pawan Kalyan గారే. దానికి నిదర్శనం ఈయన చేసే పనితీరు. ఈయన ఆఫీసులో కూర్చొని కుటుంబాలతో తిరిగి ఎంజాయ్ చేసే వ్యక్తి కాదు ఈయన. చిన్నప్పటి నుంచి కష్టపడే వ్యక్తి. ఈయనకి చిన్న పేద ప్రజలు ఎలా ఉంటారో ఈయనకి తెలుసు, వాళ్ళకి ఏం చేయాలో ఈయనకి తెలుసు. కానీ ప్రజలు మాత్రం ఆంధ్రప్రదేశ్లో అవతల జగన్మోహన్ రెడ్డికి గట్టిగా గుణపాఠం చెప్పి సరైనోడిని ఎన్నుకున్నారు. కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాలు మారబోతున్నాయి. ప్రతి అడుగు కూడా Pawan Kalyan గారు చూసి ఆచి చూసి వేసే వ్యక్తి Pawan Kalyan గారు. ప్రజలకి ఏం కావాలి, ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎక్కడ తప్పులు జరుగుతున్నాయి, ఇవన్నీ ఖండించే వ్యక్తి Pawan Kalyan గారు. కనుక ఆంధ్రప్రదేశ్కి గొప్ప రోజులు వచ్చినాయి. సరైనోడిని ఎన్నుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. కనుక తెలివైన వాళ్ళు కాబట్టి ఇక వాళ్ళకి మంచి రోజులు వచ్చినాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.